Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి వైఎస్ఆర్ పెన్షన్ కార్డుకు సంబంధించి మరొక అప్డేట్ అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేయడం ఉంది. సో అప్డేట్ ఏంటనే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్గా మనకి ఈ నెల సంబంధించి అలాగే నెక్స్ట్ మంత్ సంబంధించి ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకి అమౌంట్ అనేది జమ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో దాదాపు 75% మంది పింఛన్దారులకి వారి యొక్క అకౌంట్కి జమ చేస్తామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే డిజేబుల్డ్ ఉన్నారో వారందరికీ డోర్ టు డోర్ డెలివర్ చేస్తామని చెప్పేసి ఆ డేటా కూడా రావడం జరిగిందని చెప్పేసి ప్రీవియస్లో వీడియో అనేది చేయడం జరిగింది కదా. సో ఇప్పుడు మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ప్రజెంట్గా ఎవరికైతే 75% మంది పింఛన్దారులు ఉన్నారో వారికి అందరికీ అమౌంట్ అనేది పడిందా లేదా అని చెప్పి చాలామంది అయితే కంగారు పడుతున్నారు. ఇన్ కేస్ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ ఉంటే మాత్రమే మీకు పేమెంట్ అనేది సక్సెస్ అవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ మీకు ఒకవేళ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ లేకపోతే వాళ్ళకి ఎలా పేమెంట్ అనేది చేస్తారు, ఏ విధంగా చేస్తారని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్గా వైఎస్ఆర్ పెన్షన్ కార్డుకు సంబంధించి 70% మంది పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగిందండి. సో మొబైల్కి అయితే మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి మనకి, సో మొబైల్కి అయితే మెసేజ్ కూడా రావడం జరుగుతుందండి. సో మనకి 3000 రూపాయలు డీబీటీ ద్వారా అమౌంట్ పడిందని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా చూపిస్తాను. సో 1వ తారీఖు ఈవినింగ్ లోపల మాకైతే రావడం జరిగింది మా ఫాదర్కి. సో ప్రజెంట్గా మీకు ఈ మెసేజ్ రావాలంటే ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ ఇచ్చింటారో ఆ మొబైల్ నెంబర్ లింక్ ఉంటే మాత్రం మీకు ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో మెసేజ్ అనేది మీ బ్యాంక్ అకౌంట్కి పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో 70% మంది పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో మీ అకౌంట్కి జమ చేశామని చెప్పేసి రావడం జరుగుతుందండి మెసేజ్. సో ఇన్ కేస్ మీకు మెసేజ్ రాకుండా ఒకవేళ మీకు అమౌంట్ పడిందా లేదని చెప్పేసి ఏ విధంగా తెలుసుకోవాలనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం గారు ఉన్నారో వారి యొక్క లాగిన్లో ఎవరికైతే ఈ డిబిటీ ద్వారా వైఎస్ఆర్ పెన్షన్ కార్డుకు సంబంధించి 70% ఉన్నటువంటి పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి అమౌంట్ పడిందా లేదా అని చెప్పేసి కూడా డేటా ఇవ్వడం జరిగింది. అంటే పేమెంట్ అనేది సక్సెస్ అయిందా లేదా చెప్పేసి కూడా క్లియర్గా ఏ బ్యాంక్ అకౌంట్ పడింది, సో ఎవరికి అమౌంట్ పడింది పడలేదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్తే మీకు ఏ బ్యాంకుకు పడింది, సో ఇన్ కేసు మీకు 2-3 బ్యాంకులు ఉండొచ్చు, 2-3 బ్యాంక్ అకౌంట్లు ఉండొచ్చు అండి. ఆ 2-3 బ్యాంక్ అకౌంట్లో ఏ దానికైతే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయిందో ఆ లింక్ అయినటువంటి దానికి డీబీటీ ద్వారా అమౌంట్ అయితే జమ చేయడం జరిగిందండి. సో మీరు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సో రాష్ట్ర ప్రభుత్వం మరొక ఆప్షన్ తీసుకురావడం ఇదైతే మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వారు వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళండి. అక్కడ మీకు పేమెంట్ అనేది సక్సెస్ అయిందా లేదని చెప్పేసి ఏ బ్యాంకుకు అమౌంట్ పడిందా అని చెప్పేసి మీరు కంగారు పడాల్సిన, ఏ బ్యాంకుకు అమౌంట్ పడిందని కూడా అక్కడ బ్యాంకు డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా చూపిస్తాను. ఈ విధంగా ఎవరికైతే పేమెంట్ సక్సెస్ అయిందో అలాగే ఏ బ్యాంక్ అకౌంట్కి పడింది అమౌంట్ అనేది చెప్పేసి క్లియర్గా మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ ఎవరు వారి యొక్క లాగిన్కి అయితే మనకి ఎనేబుల్ చేయడం జరిగింది. అలాగే మిగతా పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో సో అమౌంట్ క్రెడిట్ కాకుండా సో బ్యాంక్ అకౌంట్లో పడకుండా సో ఇలాంటి వాళ్ళకి మరొక ఆప్షన్ తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. సో ప్రజెంట్గా బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్ఫెయిల్డ్ అయి ఉండొచ్చు, అలాగే మీకు బ్యాంక్ అకౌంట్ అనేది క్లోజ్ అయి ఉండొచ్చు, అలాగే ఎన్పిసిఐ లింక్ లేకుండా ఉండొచ్చు. సో ఇలాంటి వాళ్ళందరికీ అమౌంట్ పడుతుందా లేదా చెప్పేసి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదని. అలాంటి వాళ్ళందరూ కూడా మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ ఎవరైతే ఉన్నారో వారు మీకు డోర్ టు డోర్ డెలివరీ అనేది అమౌంట్ అనేది పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఆ డేటా అనేది ఎవరికైతే ఇంకా పేమెంట్ క్రెడిట్ కాలేదో ఈ రోజు ఈవినింగ్ లోపల మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క లాగిన్కి అయితే రావడం జరుగుతుంది. ఆ లాగిన్లో ఉన్నటువంటి పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ బ్యాంక్ అకౌంట్ ఏమైనా సర్వీస్ ఇష్యూస్ వల్ల కానీ, బ్యాంక్ ఏమైనా ప్రాబ్లం ఉండడం వల్ల కానీ, అలాగే ఆధార్ లింక్ లేకపోవడం వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వల్ల అలాంటి వాళ్ళకల్లా అమౌంట్ అయితే పడి ఉండకపోవచ్చు అండి. అలా పడి ఉండకుండా ఉన్నటువంటి పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మరి రేపు డోర్ టు డోర్ డెలివరీ అయితే మీకు పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ఎప్పుడు ఎక్కడ ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. సో రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఆప్షన్ తీసుకురావడం ఉంది. సో ప్రజెంట్గా ఎవరికైతే అమౌంట్ పడలేదో వారి యొక్క బ్యాంక్ అకౌంట్ ఏమైనా సమస్య ఉన్నా, సో ఒకవేళ వాళ్ళకి ఇన్వాల్వ్ అయి ఉన్నా, సో అలాంటి వాళ్ళందరికీ మరొకసారి గ్రామ సచివాలయంలో డేటా అనేది ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఈవినింగ్ లోపల మీకు డేటా అయితే రావడం జరుగుతుంది. ఆ డేటా పరంగా మరొకసారి అమౌంట్ అయితే తీసుకొచ్చి మీకు డోర్ టు డోర్ డెలివరీ అయితే చేయడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా వైఎస్ఆర్ పెన్షన్ కార్డు సంబంధించి ఎవరికైతే అమౌంట్ పడలేదో వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీకు బ్యాంక్ ఇష్యూస్ ఉంటే కనుక మీ దగ్గరికే మీ మీ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎవరైతే సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారో మీ దగ్గరికి డోర్ టు డోర్ డెలివరీ అయితే పింఛన్ చేయడం జరుగుతుందండి. ఇదండి వైఎస్ఆర్ పెన్షన్ కార్డు సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.